విజయవాడలోని ఓ కళ్యాణ మండపంలో చేనేత వస్త్ర ప్రదర్శన, అమ్మకాల స్టాళ్లను మంత్రి సవిత ప్రారంభించారు. నేతన్నలకు మూడు వందల అరవై ఐదు రోజుల పాటు పని కల్పించడంతో పాటు చేనేత వస్త్రాలకు మార్కెటింగ్ సదుపాయం కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి అన్నారు. చేనేత వస్త్రాల అమ్మకాల కోసం రాష్ట్రంలోని అన్ని ప్రధాన నగరాల్లో ఎగ్జిబిషన్లు నిర్వహిస్తున్నామన్నారు. అనంతరం చేనేత వస్త్రాలు, హ్యాండీక్రాఫ్ట్ స్టాళ్లను సందర్శించారు.
ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక మరొక నిదర్శనం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి గత అతి తక్కువ కాలంలోనే ఎనిమిది సార్లు ఎగ్జిబిషన్స్ పెట్టాం. ఎగ్జిబిషన్స్ పెట్టడం వలన చేనేతలకు వాళ్ళు తయారు చేసిన వస్త్రాలను ఇక్కడ సేల్స్ పెట్టుకోవడానికి అవకాశంగా ఉంటుందని చెప్పి కూడా ఏర్పాటు చేశాం. నిజంగా సేల్స్ కూడా భారీగా పెరిగింది. గతంలో గిన్న పోలిస్తే ఇప్పుడు సేల్స్ ఇక్కడ మేము అన్ని అరేంజ్మెంట్స్, వాళ్ళకి పవర్ కావచ్చు, మరి అకామిడేషన్ అన్నీ అరేంజ్ చేసి ఇక్కడ ఇస్తున్నాం. మరి ఇతర రాష్ట్రాల నుంచి కూడా, ఎందుకంటే అన్ని వస్తువులు ఇక్కడ, అన్ని హ్యాండ్లూమ్స్ ఇక్కడ దొరుకుతాయనే ఉద్దేశంతో జార్ఖండ్ నుంచి మరి తమిళనాడు నుంచి కూడా ఈరోజు ఇక్కడ స్టాల్స్ కూడా ఏర్పాటు చేసాం. మొత్తం ఎనభై ఏడు స్టాల్స్ ఏర్పాటు చేసామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా చేనేతలకు పూర్వ వైభవం తీసుకురావాలనేదే ముఖ్యమంత్రి గారు మరి నారా లోకేష్ బాబు గారి ఉద్దేశం. ఎన్నికల సమయంలో మేము ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నాం.
అమ్మటం జరుగుతూ ఉంటాయి. నాణ్యమైన వస్త్రాలు, క్వాలిటీ వస్త్రాలు మరి తయారు చేపించి ఈ ప్రాంతంలో మరి ఈ యొక్క స్టాల్స్ను ఓపెన్ చేపించ చేపించినందుకు మరి గౌరవనీయురాలు మరి హ్యాండ్లూమ్ మినిస్టర్ సవితా మేడం గారు చేతుల మీదుగా ఈరోజు ఓపెన్ చేయటం జరిగింది. మరి ఇందులో భాగంగా నా పేరు నందం అబద్దయ్య, Padmasali welfare and development corporate చైర్మన్గా నేను ఉన్నాను. చేనేతలో దాదాపు నాకు నలభై ఐదు యాభై సంవత్సరాలు అనుభవం ఉన్నది. మరి ఈ అనుభవం రీత్యా మా చేనేత పెద్దలు ఎవరున్నారో వారందరితో కూడా చర్చించి ఇంకా మెరుగైన వస్త్రాలు, మెరుగైన డిజైన్లు.